తే త్వం భూత్వా స్వర్గలోకం విశాలం, స్వర్గలోకం విశాలం, స్వర్గలోకం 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 విశాలం. విశాలమైన స్వర్గలోకము అన్నాడు వేదవ్యాసుల వారు. ఆయనకి ఎలా తెలుసు స్వర్గం గురించి? ఆ వైశాల్యం ఎంతో ఎలా తెలుసు ఆయనకి? ఆయన రోజు పైకి కిందగా తిరిగి వచ్చేవాడు. మనం హైదరాబాద్ సికింద్రాబాద్ పోయి వచ్చినట్టు కింద పైన తిరుగుతూ ఉంటాడు. తే త్వం భూత్వా, తే దానిని, త్వం నువ్వు, భూత్వా భుజించిన తర్వాత, దేన్ని? స్వర్గలోకం విశాలం, ఆ విశాలమైన స్వర్గలోకాన్ని భుజించిన తర్వాత క్షీణే పుణ్యే, నీ పుణ్యం క్షీణించిన తర్వాత మర్త్యలోకం విశంతి, మళ్ళీ తిరిగి ఈ లోకానికి వస్తావు. తే త్వం భూత్వా, చనిపోయిన వెంటనే తిరిగి రావు. నీ పుణ్యం ఎంతుందో అంతసేపు పుణ్యలోకాల్లో ఉంటావు. ఆ పుణ్యం క్షీణించిన తర్వాత తిరిగి ఈ లోకానికి వస్తావు. డబ్బులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చినట్టు. అమెరికాకి వెళ్తాము, ఒక $50,000 పెట్టుకెళ్తాము, డబ్బు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తాం. అలాగే కొంత పుణ్యం 50,000 పుణ్యాన్ని మూట కట్టుకుని వెళ్తాము, ఆ పుణ్యలోకాల్లో విహరిస్తాం. విశాలమైన స్వర్గలోకాలు, అనేక అనేక లోకాలు ఉన్నాయి. ఈ కనపడే విశ్వమంతా, విబ్గ్యోర్ విశ్వమంతా, ఇదంతా భూలోకం అంటారు. చనిపోయిన తర్వాత భువర్లోకాలు, తర్వాత సువర్లోకాలు, తర్వాత జనాలోకాలు, మహాలోకాలు, తపోలోకాలు, సత్యలోకాలు, ఎన్నెన్నో లోకాలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి తెలుసు? ధ్యాన యోగికి తెలుసు. భగవద్గీత చదివే వాడికి తెలియదు. భగవద్గీత సంస్కృతం నుంచి తెలుగులోకి తర్జుమా చేసేవాడికి తెలియదు. వారికి భాష మాత్రమే వచ్చు, ధ్యాన సాధన లేదు. ధ్యాన సాధనకు భాషకు సంబంధమే లేదు. తే త్వం భూత్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్య మర్త్యలోకం విశంతి. మళ్ళీ తిరిగి పుడతావు. దేనికోసం పుడతావు? త్రయీ ధర్మం అనుప్రపన్న గతాగతం కామ కామాలభంతే. త్రయీ ధర్మం అనుప్రపన్న, మూడు రకాల ధర్మాలు మళ్ళీ ఆచరించడం కోసం. శరీర ధర్మము, సంఘ ధర్మము, ఆత్మధర్మం.
ఎందుకోసం పుట్టావో దాని పేరు ఆత్మధర్మము. నువ్వు శరీరం కావాలి కనుక ఆ శరీరాన్ని దాని యొక్క కార్యక్రమాలు కాలకృత్యాలు తీర్చుకోవాలి కనుక అది శరీర ధర్మము. నువ్వు ఏ ఇంట్లో అయితే పుట్టావో ఆ కుటుంబాన్ని కూడా నువ్వు చూసుకోవాలి కనుక అది కుటుంబ ధర్మం, త్రయీ ధర్మము. తేత్వం భుంక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం ఈ విధంగా త్రయీ ధర్మం అనుప్రపన్న, మూడు ధర్మాలు ఇక్కడ చేయడం కోసము, అంటే ఆత్మ గురించి తెలుసుకోవడం కోసం. మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు? ఆత్మ గురించి తెలుసుకోలేదు కనుక నువ్వు వెళ్ళావు, కొన్ని రోజులు ఉన్నావు, పుణ్యం మటుకు చేసావు, పుణ్య కార్యక్రమాలు చేసావు, అన్నదానం చేసావు, వస్త్రదానం చేసావు, పక్కింటి వాళ్ళకి సేవ చేసావు, కానీ నువ్వు ధ్యానం చేయలేదు, నువ్వు ఆత్మను తెలుసుకోలేదు. చేసినంత పుణ్యం వరకు ఆ పుణ్యలోకాల్లో ఉన్నావు, మళ్ళీ తిరిగి పుట్టావు. మళ్ళీ ఎందుకు తిరిగి పుట్టావంటే ఆత్మ గురించి తెలుసుకోవడం కోసము, ధ్యానం చేయడం కోసము. కానీ పుట్టాం కనుక ఒక కుటుంబం ఉంటుంది, ఒక దేహం ఉంటుంది. ఆ దేహాన్ని చూసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, ప్లస్ ఆత్మను చూసుకోవాలి. ఆత్మను చూసుకోనంత వరకు మళ్ళీ మళ్ళీ కుటుంబాన్ని చూసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ మళ్ళీ దేహాన్ని చూసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఆత్మను చూసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాము. ఒకసారి నువ్వు ఆత్మను తెలుసుకుంటే మళ్ళీ నీకు దేహం ఉండదు, మళ్ళీ నీకు కుటుంబం ఉండదు, ఇంకా దేహ ధర్మం లేదు, కుటుంబ ధర్మం లేదు, ఆ స్వర్గ లోకాల్లో విహరిస్తూనే ఉంటావు. మళ్ళీ రావాలనుకుంటే వస్తావు, ఇంకొకరికి ధ్యానం చెప్పాలని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్గా, లేకపోతే రానే రావు నువ్వు. తే త్వం భుంక్త్వా స్వర్గలోకం విశాలం. థియోసాఫికల్ సొసైటీ పుస్తకాలు చదివితే తెలుస్తుంది ఎన్ని లోకాలు ఉన్నాయో. స్పిరిచువల్ సైంటిస్ట్ రాసిన పుస్తకాలు చదివితే, లోబ్సాంగ్ రాంపాప్ రాసిన పుస్తకాలు చదివితే తెలుస్తుంది ఎన్ని లోకాలు ఉన్నాయో, అక్కడ ఎక్కడ ఏమేం జరుగుతుందో. సిల్వియా బ్రౌన్ పుస్తకాలు రాస్తే, ఆ రాసిన పుస్తకాలు చదివితే మీకు తెలుస్తుంది ఏ లోకాల్లో ఏమేం జరుగుతుందో. చదవకపోతే ఏమీ తెలియదు, ధ్యానం చేయకపోతే అసలే తెలియదు. మనం ఎంతో ధ్యానం చేయాలి, మన దివ్య దృష్టిని సంపాదించుకోవాలి. ఎంతోమంది దివ్య దృష్టి సంపన్నులు రాసిన గ్రంథాలన్నీ చదవాలి. దాన్ని స్వాధ్యాయం అంటాం. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. ఏమిటయ్యా క్రియాయోగం అంటే, ఒకటి తపస్సు, రెండు స్వాధ్యాయము, మూడు ఈశ్వర ప్రణిధానం. My dear friends, తపస్సు అంటే మన శరీరం యొక్క ఆ కోరికలు తగ్గించుకోవడము. తపః అంటే తగ్గించడం, మనసు యొక్క కోరికలు తగ్గించుకోవడము, బుద్ధి యొక్క ఆ యొక్క విచలత్వము తగ్గించుకోవడము, స్థిరత్వం సంపాదించుకోవడము, స్వాధ్యాయము. అందరూ మహాబాహులు రాసినవన్నీ చదవాలి. ఈశ్వర ప్రణిధానం అంటే సకల ప్రాణికోటి దైవమే అన్న భావన కలిగి ఉండడం. ఆవుని రక్షించాలి కానీ చికెన్ తినొచ్చు ఎట్టా, అది ఈశ్వర ప్రణిధానం కాదు.
చికెన్ దేవుడు కాదేమి? చేప దేవుడు కాదేమి? కనుక సకలము దైవమే, ఈశ్వర ప్రణిధానము. నేను దైవమే, సకలము దైవమే. ఒక మానవుడు ఒక చేపతో, కుక్కతో, కోడితో ఎలా జీవించాలి? ఒక దేవుడు ఇంకో దేవుడితో జీవించినట్టు జీవించాలి. అది ఈశ్వర ప్రణిధానం. స్వాధ్యాయం, పుస్తకాలు చదవకపోతే బ్రెయిన్ పెరగదు. వేదవ్యాసుడు రాశాడుగా మహాభారతం, రాసింది మనం చదివాము. ఇప్పుడు ఆయన రాయకపోతే మనం చదివేది ఏమిటి? మనం చదవకపోతే మనకు వచ్చేది ఏమిటి? ఎందుకు ఈ ప్రవచనం చదవకపోతే? అలాగే తపః అంటే మన మనసును తగ్గించుకోవడం, శూన్యం చేసుకోవడం. మనసు ఇంత ఇంత ఉంది, దాన్ని శూన్యం చేసుకోవడం. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. చేయవలసిన యోగం ఏంటయ్యా అంటే ఈ మూడు: నీ మనసును తగ్గించుకో, శూన్యం చేసుకో, నీ బుద్ధిని వికసింపజేసుకో స్వాధ్యాయం ద్వారా, అంతా దైవమే అని అనుక్షణము చూడు. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. క్రియాయోగి తన తపస్సు వల్ల తను మూడో కన్ను సంపాదించుకుంటాడు. స్వాధ్యాయం వల్ల మిగతా వాళ్ళ మూడో కన్నులు ఏమేమి చూసారో తెలుసుకుంటాడు. నాకొక్కడికే కాదుగా మూడో కన్ను ఉండేది, నేను ఒక్కనే కాదుగా ఫ్లూట్ వాయించేవాడిని. ఓ అబ్బా ఎంతమంది ఉన్నారో ఫ్లూట్ వాయించేవాడు, నాకన్నా ఎంతో గొప్పగా వాయించేవాడు ఉన్నారు. నేను ఒక్కనే ధ్యాన యోగిని, నాకన్నా ధ్యాన యోగం చేసేవాడు తాటిని తన్నేవాడు, తల తన్నేవాడు ఎప్పుడూ ఉంటాడు. కనుక వాళ్ళు రాసిన పుస్తకాలు చదవాలి, దాని పేరు స్వాధ్యాయం. నేను ఎవరి పుస్తకాలు చదవను అంటే అంతే సంగతులు. నేను ధ్యానం చేయను అంటే అంతే సంగతులు. ఈశ్వర ప్రణిధానం రాదు. My dear friends, తప స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ అని అందరూ తెలుసుకోవాలి. తపస్సంపన్నులు కావాలి. తప అంటే తగ్గించుకోవడం. అవతల వారు నాకు ఇది చేయాలి అది చేయాలి అని ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, దాన్ని తగ్గించుకోవాలి. నీ మనసు యొక్క ఆ వెర్రి చేష్టలను తగ్గించుకోవాలి. నేను నాది అనే దాన్ని తగ్గించుకోవాలి. నిర్మమో నిరహంకార అని భగవద్గీతలో చెప్తూనే ఉంటాడు. నిర్మమో నిరహంకార. తత్ విద్ది, తత్ అంటే ఆ సత్యం, విద్ది తెలుసుకోండి.
ప్రణిపాతేన సాష్టాంగ నమస్కారం చేసి, పరిప్రశ్నేన చక్కటి ప్రశ్న వేసి, సేవయా సేవ చేసి, అప్పుడు ఉపదేక్షంతి ఉపదేశిస్తారు, తే నీకు, ఉపదేక్షింతి తే జ్ఞానం జ్ఞానాన్ని ఉపదేశిస్తారు, జ్ఞానినః జ్ఞానులు, తత్వదర్శినః తత్వదర్శినులు. సత్యం ఏ విధంగా తెలుసుకోవాలి అంటే ప్రణిపాతము స అష్టాంగ నమస్కారం. అష్ట అంగాలు అంటే రెండు కాళ్ళు, ఒక మొండెము, రెండు చేతులు, ఒక తల, ఇవి 6 అంగాలు. ప్లస్ మనస్సు ప్లస్ బుద్ధి, ఇవి అష్టాంగాలు. అంటే నీ శరీరంతో, నీ మనస్సుతో, నీ బుద్ధితో, ఈ మూడింటితో నువ్వు ప్రణామం చేయవాలి. మనస్సులో కోరిక ఉండాలి ప్రణామం చేయాలని చెప్పేసి. కేవలం శరీరం వంచితే లాభం లేదు. బుద్ధితో కూడా నా బుద్ధి కన్నా నీ బుద్ధి ఎక్కువ కనుక నా బుద్ధి నీ బుద్ధికి ప్రణమిల్లుతున్నది. నా మనస్సు చంచలమైనది, నీ మనస్సు స్థిరమైనది. చంచలమైన మనస్సు స్థిరమైన మనస్సుకు ప్రణామము చెప్తున్నది. నా శరీరము నీ శరీరానికి ప్రణామం చెప్తోంది. ప్రణిపాతేన అంటే సాష్టాంగ నమస్కారం, స అష్ట అంగ నమస్కారము. ఏమిటయా అష్టాంగాలంటే తప్పకుండా తెలుసుకోవాలి. రెండు కాళ్ళు, ఒక మొండెము, రెండు చేతులు, ఒక తలకాయ, మొత్తం 6. భౌతిక శరీరం అంతా కలిపి 6, తర్వాత మనస్సు, తర్వాత బుద్ధి. అప్పుడు ఉపదేశించితే జ్ఞానం. నీ మనస్సు పూర్తిగా పెట్టాలి. నీ బుద్ధితో నువ్వు ప్రణమిల్లాలి. తర్వాత సరియైన ప్రశ్న వేయాలి, పరిప్రశ్న. తర్వాత సేవ కూడా చేసుకోవాలి. అప్పుడు ఉపదేశించితే. జ్ఞానం చెప్పడానికి అందరూ రెడీగానే ఉన్నారు. గురువు ఎప్పుడూ రెడీగానే ఉన్నాడు చెప్పడానికి, కానీ శిష్యులే లేరు. ఎలాంటి శిష్యులు? ప్రణిపాతంలో ఉండే శిష్యులు, పరిప్రశ్నంలో ఉండే శిష్యులు, సేవలో ఉండే శిష్యులు కావాలి. ఆ శిష్యులకి ఆ గురువు ప్రబోధిస్తాడు. ఎక్కడ ప్రణిపాతం లేదో, పరిప్రశ్న లేవో, సేవ లేదో, ఒకటుండి రెండవది ఉండదో, అక్కడ ఆ గురువు ఏమీ చెప్పజాలడు. సో my dear friends, ఏదేని విద్యలో నేర్చుకోవాలంటే ఒక విద్య నేర్చుకునే దగ్గర మనం పోయేటప్పుడు ఈ 3 రకాల గుణాలు ఉండాలి అని భగవద్గీతలో మనకి వేదవ్యాసులు వారు చెప్పారు.